తైవాన్ విషయంలో భారత్ స్పష్టమైనటువంటి వైఖరి తెలియజేసింది. ఇక్కడ శాంతి నెలకొనాలి, ఇక్కడ భారత్ తైవాన్ యొక్క జలసంధి ఏదైతే ఉందో అక్కడ స్థిరత్వాన్ని ఏర్పరచాలని భారత్ మొదటి నుంచి ప్రయత్నాలు చేస్తుంది. పొరపాటున తైవాన్ గనక చైనా చేతికి వెళ్ళిందనుకోండి, అది అమెరికాకి ఎంత నష్టం పక్కన పెడితే భారత్కి చాలా నష్టం. ఇప్పుడు తైవానే ఇప్పుడు ప్రపంచానికి ఒక చిప్ హబ్, ఇప్పుడు భారతదేశానికి కూడా చాలా ప్రధానమైనటువంటి హబ్గా తయారవుతుంది. కాబట్టి ఇప్పుడు ఫ్యాక్స్కాన్ లాంటి కంపెనీలు కూడా మన దగ్గర వచ్చి ఇప్పుడు పెట్టుబడులు పెట్టి భాగస్వామ్యంతో ఇవి చిప్ తయారు చేస్తున్నాయి, చిప్పులు. ఇలా సెమీ కండక్టర్ల విషయంలో మనం ఒక విజయం సాధించేటటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు తైవాన్ గనక చైనా చేతికి వెళ్ళిపోయింది అనుకోండి, అది మనకి ఆర్థికంగా నష్టం, భౌగోళికంగా కూడా నష్టమే. ఇక ఆ జలసంధి మీద భారత్కి హక్కులు ఉండవు. హక్కులు ఉండవు అంటే చైనా ఇక తన యొక్క ఆధిపత్యాన్ని చెలాయిస్తుంది. కాబట్టి తైవాన్కి కృతజ్ఞత, తైవాన్కి సపోర్ట్గా భారతదేశం మాట్లాడింది. ఇక్కడ శాంతి స్థిరత్వం కంపల్సరిగా ఉండాలి, ఎవరో కూడా ఆధిపత్యం చెలాయిస్తామంటే అవ్వదు. తైవాన్ ఒక సార్వభౌమాధికారం కలిగినటువంటి దేశం కాబట్టి ఆ దేశాన్ని విలీనం చేసుకోవడానికి వీలు కాదు. ఆ దేశం స్వతంత్రం కలిగినటువంటి ఒక ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఆ దేశం మీద ఎవరు దాడి చేసినా మేము ఖండిస్తున్నాం అన్న విధంగా భారత్ మాట్లాడడం వల్ల తైవాన్ ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పింది. వాస్తవానికి తైవాన్ వైపే ప్రపంచమంతా కూడా ఉంది. అమెరికా కూడా తైవాన్ చైనాలో కలవకుండా ప్రయత్నాలు చేస్తుంది తన యొక్క ప్రయోజనాల కోసం. ఇండో పసిఫిక్ సముద్రం ఏదైతే ఉందో దాంట్లో భాగస్వామ్యం, దాని మీద పట్టు సాధించాలన్నా ఇప్పుడు మనకి తైవాన్ అవసరం. ప్రపంచానికి తైవాన్ అవసరమే, మనకే అవసరమే. కానీ మనం పక్కన ఉన్నాం కాబట్టి మనకి ఇంకా అవసరం. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు తైవాన్ అనేది కనుక చైనాలో కలిసిపోతే మనకి ఒకటి కాదు, అన్నీ నష్టమే. కాబట్టి మనం ధైర్యంగానే చెప్పాం. ఒకవేళ మనకి లాభం లేకపోయినా మనం చెప్తాం ధైర్యంగా, ఒక సార్వభౌమాధికారాన్ని ఆ విధంగా ఎలా విలీనం చేస్తారు. అందుకని ఇప్పుడు ఇది లైక్ మైండెడ్ పార్ట్నర్స్ అనే పేరుతో తైవాన్ మనల్ని ఒక పొగడతలతో ముంచెత్తేసింది. అంటే సమాలోచనలు కలిగినటువంటి ఒక పార్ట్నర్ అన్న విధంగా భారత్ని కొనియాడింది. సో ఇప్పుడు ఆ దేశానికి ఉన్నటువంటి అంతర్జాతీయ నియమ నిబంధనలు కావచ్చు, లేకపోతే ప్రజాస్వామ్యం కావచ్చు, సముద్రయానం కావచ్చు, అన్నింటి విషయంలో భారత్ తైవాన్ ఒక్కటే అనే ఉద్దేశంతో ఎప్పుడైనా దౌత్య విషయంలో ఎక్కువగా వ్యాఖ్యలకి మాత్రమే విలువ ఎక్కువ ఉంటుంది. ఏ దేశం ఏ విధంగా స్పందించింది, అంతేగాని రెండు దేశాల మధ్య కొట్లాడినట్లుగా ప్రతిదానికి దాడి చేయాల్సిన అవసరం లేదు. భారతదేశం ఎలా స్పందించింది, చైనా ఎలా స్పందించింది, ఏ దౌత్యం ఏం మాట్లాడింది అన్నదే చూస్తారు. సో భారత్ కరాఖండిగా చెప్పేసింది, మేము దీన్ని అంగీకరించడం లేదు, తైవాన్ మీద చైనా ఎటువంటి దాడి చేయడానికి లేదు.
ఈ మధ్య తైవాన్ని ఆక్రమించేస్తానని చైనా మొత్తం ఒక పెద్ద భయపెట్టే ప్రయత్నాలు చేసింది. అటు గగనయానం, ఇటు సముద్రయానం ద్వారా విపరీతమైనటువంటి భయాన్ని ఉసుగొల్పింది. కానీ అక్కడ తైవాన్ ఎక్కడ కూడా వెనకడుగు వేయలేదు. అలాంటి సమయంలో ప్రపంచ దేశాలు తైవాన్కి సపోర్ట్ చేశాయి. భారతదేశం కూడా తైవాన్కి మంచి సపోర్ట్ ఇచ్చింది. ముఖ్యంగా ఇక్కడ జపాన్ కావచ్చు, తైవాన్, మన భారతదేశం కావచ్చు, మంచిగానే సపోర్ట్ చేశాయి. కానీ భారతదేశం మరొక అడుగు ముందుకేసి చైనాని హెచ్చరించింది. ఇప్పుడు చైనా మనతో స్నేహం చేస్తానంటుంది. కానీ ఎల్ఏసీలో ఇంకా అలాగే ఉద్రిక్తతలు ఉన్నాయి. గల్వాన్ లోయ తర్వాత జరిగిన పరిణామాలు ఏవైనా కావచ్చు. అమెరికా విషయానికి వచ్చేసరికి మనం ఎప్పుడైనా సరే చైనాతో కలిస్తే కలవాల్సి, లేదనుకుంటే చైనా మనతో కలుస్తుంది తప్ప మిగతా ఏవైతే ఉద్రిక్తతలు ఉన్నాయో అవి అలాగే ఉన్నాయి. సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి అలాగే ఉన్నాయి. తైవాన్ ఎప్పటికీ కూడా ఒకవేళ మనకి చిప్ ఇండస్ట్రీ ఇటు వచ్చేసినా కూడా, సెమీ కండక్టర్ మనం తయారు చేసుకున్న తైవాన్ లాంటి దేశాన్ని చైనా కలుపుకోవడానికి మనం ఒప్పుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు చైనా దగ్గర మనం ఏవైతే ఇప్పుడు చిప్పులు మరికొన్ని కొంటున్నామో, రేర్ ఎర్త్ కూడా మనం కొంటున్నాం, రేర్ ఎర్త్ ఖనిజాలు. సో వాటిని కూడా తగ్గించాలి. తైవాన్ ఇప్పుడు మనకి ఒక మంచి ప్రత్యామ్నాయం కాబట్టి తైవాన్ మనకి ఎప్పటికీ అవసరమే.